అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలతో నూతన సంవత్సర కానుకగా సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. వికలాంగులైన వారి కేసులు, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అంటే ఎనభై సంవత్సరాలకు పైబడిన అంటే తీవ్రమైన వృద్ధులు సంబంధించిన కేసులు, అదేవిధంగా యాసిడ్ అటాక్ అంటే వివిధ కెమికల్ రసాయనాలతోటి దాడులకు గురై వికలత్వం వివిధ రకాలుగా బాధపడుతున్న ఈ కేటగిరీలని ప్రత్యేకంగా గుర్తించి వారి కేసులని సత్వరంగా పరిష్కరించి సత్వరమైన న్యాయం అందించే క్రమంలో వాళ్ళ కేసులు హీరింగ్లో ప్రియారిటీ లిస్టులో అత్యధిక ప్రాధాన్యత లిస్టులో పెట్టడం జరిగింది. ఇది నిజం కూడా చారిత్రాత్మకమైన నిర్ణయం. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టులో కనీసం రోజుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కేసులు, దాదాపు పదిహేను బెంచీలు వివిధ రకాల కేసులు నడుస్తుంటారు. సివిలు, క్రిమినల్, బెయిల్స్, రకరకాల కేసులు. అయితే ఒక్కొక్క కేసు పది నుంచి పదిహేను సంవత్సరాలు, మినిమం ఐదు సంవత్సరాలు తగ్గకుండా వారికి అట ఆ కేసు పూర్తయ్యే వరకు ఆ కాల పరిమితి పోతూ ఉంటుంది. అయితే ఈ కాల పరిమితి అధికంగా పోవటం వల్ల కొంత న్యాయం జరగవచ్చు, అన్యాయం కూడా జరిగే సందర్భాలు ఉన్నాయని సుప్రీంకోర్టు గుర్తించి ఎవరైతే సమాజంలో నిస్సహాయులు ఉన్నారో వారిలో ముఖ్యంగా వికలాంగులని, వృద్ధులని, అంటే తీవ్రమైన వృద్ధులని, తర్వాత యాసిడ్ అటాక్ బాధితులు గుర్తించడం జరిగింది. దీని వలన వికలాంగులు ఏదైనా కేసు వేసినప్పుడు ఆ రోజు ప్రియారిటీ లిస్టులో వికలాంగుల కేసు ఉంటే సత్వరంగా దానిపై వాదనలు జరగవచ్చు, దానిపై హీరింగుతో పాటు దానికి సంబంధించిన నోటీసులు పోవచ్చు, దానికి సంబంధించిన జడ్జిమెంట్లు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఇది చారిత్రాత్మక నిర్ణయం. Supreme Court Chief Justice of India ఇరవై తొమ్మిదో తారీఖు దీన్ని ప్రకటించి అదే రోజు తెల్లారి దాన్ని ఆర్డర్ లాగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసి సర్క్యులేట్ చేయటం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు స్థాయిలో వికలాంగులకు ఏ కేసులున్నా సత్వర న్యాయం పొందే అవకాశం ఉన్నది. ఇది గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. వికలాంగులందరికీ కూడా మరి నూతన సంవత్సర కానుకగా ఇది ఒక న్యాయపరమైనటువంటి గొప్ప సాయం అని మనం పేర్కొనవచ్చు. వికలాంగులకు సంబంధించిన ఏదైనా కేసులు ఉంటే దానికి సంబంధించిన సలహాల కోసం Javab టీవీని సంప్రదించండి. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.